బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీ సంక్షేమ సంఘం చేపట్టాలి కులగణన వెంటనే, చేపట్టాలి కులగణన వెంటనే, చేపట్టాలి కులగణన వెంటనే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. మేమెంతో మేమెంతో వర్ధిల్లాలి బీసీల ఐక్యత. కేసరి శంకరరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, బీసీల ఐక్యత.
బీసీ కులాల లెక్కలు వెంటనే తీయాలి. బీసీ కులాల లెక్కలు వెంటనే, జనగణనతో పాటు కుల జనగణన వెంటనే చేపట్టాలి. జనగణనతో పాటు ఓబీసీ కులాల లెక్కలు వెంటనే.
బీసీల ఐక్యత, మేమెంతో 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 మేమెంతో.
తీయాలి. జనగణనతో పాటు బీసీ కులాల గణన కూడా తేల్చాలి. బీసీ బీసీ కులాల యొక్క లెక్కలు కల్పించాలి. బీసీలకు రక్షణ చట్టం వెంటనే కల్పించాలి. బీసీలకు రక్షణ.
మురళి, బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేసన్ శంకర్రావు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లో కలెక్టర్ గారిని కలిసి సమగ్ర కుల జనగణన చేపట్టాలి, అందులో ఓబీసీ కుల జనగణన చేపట్టాలి అని చెప్పేసి స్థానిక కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి మేము ర్యాలీగా రావడం జరిగింది. ఏదైతే చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సమగ్ర కుల జనగణన జరిపిన మాట వాస్తవం, ఇది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ప్రతి ప్రతి పది ఏళ్లకు కూడా కుల జనగణన చేస్తున్నారా అని అంటే లేదు, కేవలం జనాభా లెక్కలు తీస్తున్నారే తప్పించి కుల జనగణన అనేది ఎక్కడా చేపట్టట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఈ యొక్క బీసీలకి లెక్కలు లేని పరిస్థితి. అదే చూసుకుంటే మొన్నటికి మొన్న గుజరాత్లో ఒక అటవీ శాఖ అధికారిని పులులు లెక్కల కోసం వెళ్తే పులి దాడి చేస్తే తను మరణించిన పరిస్థితి. అంటే నోరు లేని మూగజీవాల లెక్కల కోసం తాపత్రయపడుతున్నటువంటి ప్రభుత్వాలు ఈ యొక్క రాష్ట్ర పరిపాలనలో కానివ్వండి, దేశ పరిపాలనలో కానివ్వండి, భాగస్వాములైన బీసీల లెక్కలు తేలకపోవటం నిజంగా చాలా బాధాకరం. అందుకే మేము ఎంతమంది అయితే ఉన్నామో మేమెంతో మాకంత అనే నినాదంతో ముందుకెళ్తున్నాము. అది జరగాలి అంటే ఖచ్చితంగా సమగ్ర కుల జనగణనతో పాటు ఓబీసీ లెక్కలు కూడా తీసిన రోజే మా విధులు నిధులతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ చైతన్యానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు నెలకొల్పే దానిలో యాభై రెండు శాతం పై చిలుకున్నటువంటి బీసీలు ఆశల్ని పరిగణలోకి తీసుకొని మీరు వాళ్ళ ఆశలను నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్ర ఖజానా కానివ్వండి, దేశ ఖజానా కానీ ఫిఫ్టీ శాతం పైబడి నిండుతుంది అంటే అది మా బీసీ సామాజిక వర్గాలు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తున్నాం. మా యొక్క బీసీ దృష్టిలో బీసీ ఏదైతే జనాభా ఉందో యాచిస్తుందని అనుకుంటే ఈ యొక్క ప్రభుత్వాలకి చెంపపెట్టులాగా ఉంటుంది. కాబట్టి బీసీలు శాసించే స్థాయి నుంచి యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి వచ్చారు. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని బీసీల కోరికలను తీర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపై ఉంది. ఈ యొక్క ఆ విధంగా చర్యలు తీసుకుంటారని మేము కోరుతూ ఈ యొక్క కలెక్టర్ గారికి మేము మా యొక్క వినతి పత్రం సమర్పించడానికి మా యొక్క పల్నాడు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా సోదరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా యొక్క బీసీ బాధల్ని ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులు కూడా పెద్ద మనసు చేసుకొని మా బాధల్ని ప్రపంచానికి చాటి చెప్తారని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై బీసీ.
బీసీల ఐక్యత.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో జిల్లా కలెక్టర్లకి బీసీ సంక్షేమ సంఘం తరఫున యొక్క మా యొక్క వినతి పత్రం సమర్పించడం అయింది. ముఖ్యమైనటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాకముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి బీసీల యొక్క అధికారంలోకి రాగానే బీసీ కులాల లెక్కలు తీస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి అదే విషయాన్ని మేము ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఆయనకి గుర్తు చేస్తూ, సమగ్ర ఏదైతే మీరు త్వరలో చేపట్టబోయే జనగణనలతో పాటుగా బీసీ కులాల యొక్క సమగ్ర గణనను కూడా చేయాలని చెప్పేసి ఈ ఈ సందర్భంగా పల్నాడు జిల్లా నుంచి మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేయటం అవుతా ఉంది. అలాగనే మరి మీరిచ్చిన హామీల్లో బీసీలకు రక్షణ చట్టం తెస్తామని చెప్పేసి బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులన్నీ ఆ రోజు మీరు వేదిక మీద ఖండించి మంగళగిరి బీసీ సభలో ప్రకటించారు. అలాగనే బీసీ బీసీ రక్షణ చట్టం కూడా ఇమ్మీడియట్ గా అమల్లోకి తేవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే గతంలో తొంభై మూడు కులాలుగా ఉన్నటువంటి బీసీ కులాల్ని ఈ రోజు నూట ముప్పై తొమ్మిది కులాలకి చేర్చారు. మరి బీసీ జాబితాలో కులాలు పెరిగినాయి కానీ రిజర్వేషన్లు పెరగలేదు. అదే రిజర్వేషన్లు మేము గొంతెత్తితే మరి ప్రతి సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా మీ బీసీ కులాల మరి సమగ్ర యొక్క గణన మా దగ్గర లేదు అని కోర్టులు కొట్టేస్తున్నటువంటి సందర్భంలో మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, మా బీసీ కులాల గణనను వెంటనే చేపట్టి అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మాకు మేమెంతో మాకు అంత అన్న సందంగా మరి రాజకీయాల్లోనూ విద్యాపరంగా ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో బీసీలకి ఎక్కువ స్థానాలు కల్పించే దిశగా ఈ యొక్క కుల గణన అనేది అన్నిటికీ మూలాధారమైంది. కాబట్టి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో జనగణనతో పాటు బీసీ కులాల యొక్క కులగణన కూడా వెంటనే చేపట్టాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేశన శంకర్రావు గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని కలెక్టరేట్ల వద్ద బీసీ కులగణన జరగాలని, బీసీ యాక్ట్ చేయాలని మెమోరాండం ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగుని శ్రీ శ్రీనన్న గారు మరియు జిల్లా అధ్యక్షులు హేమ మురళి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం పల్నాడు జిల్లా కార్యలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా చిలకలూరిపేట నియోజకవర్గ కార్యక్రమం మొత్తం సర్టిఫికేట్ మొత్తం హాజరయ్యాము. ఈ కులగణన మీద, బీసీ యాక్ట్ మీద రాష్ట్ర నాయకత్వం ఏ పిలుపు ఇచ్చినా దాంట్లో మేము పాల్గొని పాల్గొంటామని తెలియజేస్తాం.
ఈ పల్నాడు జిల్లా నుంచి ఏడు నియోజకవర్గాల బీసీ సంక్షేమ నాయకులందరూ కూడా విచ్చేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా బీసీల కులగణన చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి వినతి పత్రం వేయడానికి ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల బీసీ సంఘ నాయకులందరూ కూడా విచ్చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఒక అడవిలో కొన్ని జంతువులు, పక్షులు ఇవన్నీ ఉంటే ఆ అడవి ప్రాంతాన్ని ఒక సెక్టర్గా కేటాయించుకొని ఆ ఆ సెక్టర్లో ఉన్నటువంటి జంతువుల గుణ వివరాలు సేకరించిన యొక్క ప్రభుత్వము మరి ప్రజాజీవనంలో నడుస్తున్నటువంటి మమ్మల్ని మనుషులుగా గుర్తించట్లేదా ఈ ప్రభుత్వము? నిన్న మోడీ గారు ఏం చెప్తున్నారంటే కులగణన చేస్తే విడగొడుతున్నారని చెప్పి అంటున్నారు. విడగొడుతున్న మీరా మమ్మల్ని? అగ్రవర్ణాలకి కొమ్ము కాస్తూ అగ్రవర్ణాలు చెప్పింది నువ్వు అమలు చేస్తూ మీ యొక్క బీసీ అయి ఉండి కూడా బీసీ యొక్క స్థితిగతులను కూడా నువ్వు అర్థం చేసుకోకుండా బీసీల మీద కులగణన లేదు, చేస్తే విడిపోతారు అని చెప్పేసి ఇది చేస్తా ఉన్నారు. అది చాలా దుర్మార్గమైన విషయము. ముందుగా ఒక బీసీ ప్రధానమంత్రి ఉండి మేము సంతోషిస్తూ, కానీ బీసీలకే వెన్నుపోటు పొడుస్తున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క నియంతృత్వ పోకడను కూడా మేము బీసీ సంక్షేమ సంఘం నుంచి పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన కులగణ అనే కార్యక్రమం మీద మేము వినుకొండ నియోజకవర్గం నుంచి మా అధ్యక్షులు వారు అడ్వకేట్ లాయరు సిద్ధయ్య గారు, మరి నాగమల్లేశ్వర జిల్లా కార్యదర్శి, మరి నా పేరు డాక్టర్ సాంబశివరావు, నేను జిల్లా కార్యవర్గం సభ్యులు. మరి ఈ యొక్క కార్యక్రమానికి మేము వినుకొండ నుంచి రావడం జరిగింది. ఈ యొక్క కులగణన సర్వే మా వినుకొండ నియోజకవర్గంలో కూడా అందరూ ఇంటింటికి సర్వే చేస్తూ ఈ యొక్క తెలియచేస్తున్నాం ప్రతి గ్రామం, ప్రతి ఇంటికి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు ఈ యొక్క కార్యక్రమం మీద మంచి ఉద్యమంలాగా తీసుకొని ఆయన ప్రతి ఇంటి సర్వే మరి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా రోజు మరి ఎంక్వైరీ చేసి వారి యొక్క విధానాలు ఆలోచన చేసి ఈ యొక్క విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చాలా ఉద్యమంతో చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని కలెక్టరేట్ల దగ్గర బీసీ కులగణన జయ జయప్రదం చేయాల్సిందిగా పిలుపు మేరకు అందరం కలిసి ఇక్కడికి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బీసీలు నర్సరావుపేట కలెక్టర్, పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని కలవటం జరిగింది, మెమోరాండం ఇవ్వటం జరిగింది. అలానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంగళగిరి బీసీ సభలో చెప్పినట్టుగా బీసీ యాక్ట్ కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది.
రాష్ట్ర బీసీ సంఘం ప్రెసిడెంట్ కేసరి శంకరరావు గారి ఆదేశాల అనుసారం ఆంధ్రప్రదేశ్లోనే జనగణన, కులగణన రెండు జరుగుతున్నాయి. దానికి సంబంధించి వినుకొండ నియోజకవర్గం తరపు నుంచి కూడా ప్రతి గ్రామానికి తిరిగి ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఎంఆర్ వాళ్ళ దృష్టి సర్వేను విజయప్రదంగా నడిపించడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
బీసీల ఐక్యత, మేమెంత మేమెంత.